SSMB 29.
Taste Daily. Taste the Daily.
Republic అనేది కూడా ఒక కలెక్టర్ కథ అనేది నా మైండ్లో ప్రస్థానం అయిన వెంటనే ఉండింది. ఇన్ఫాక్ట్ ప్రస్థానం పేసులో ఇది చేద్దామా అది చేద్దామా అనుకుంటా ఉన్నాను. ఓన్లీ ఆ కలెక్టర్ అనే character remained the same, but the entire story became different. ఇప్పుడు ఏందో ఒక క్యాపిటలిస్టే కంట్రోల్ చేయాలని ట్రై చేస్తున్నాడు.
అవును.
లైక్ ఒక for example Elon Musk wants to control the government. Like the same thing when you go to America, అక్కడ ఉన్న రాంగ్ థింగ్స్ గురించి మాట్లాడుకుంటే there are lot of things better in India అనిపిస్తుంది. Writing is all about rewriting. So అలా I see myself as a పొలం like that, and I believe every artist is like that. I see communism as a failed system. So I'm a pure capitalist. ఏ కంట్రీలో ఇండివిజువల్ ఫ్రీడమ్ మ్యాక్సిమం ఉంది అనేదే నిజమైన country. That is the supreme power.
One more thing sir, అంటే లైక్ ఇప్పుడు మీరు తీసిన ఫ్యూ ఫిలిమ్స్ ఇలా పక్కన పెడితే ఐడియా లెవెల్లో మీకు కోర్ లెవెల్లో చాలా వచ్చి ఉంటాయి.
Yeah
కొన్ని 15 మినిట్స్ ఎగ్జైట్ చేస్తాయి, కొన్ని 1 అవర్, లేదంటే కొన్ని interval రాకపోవచ్చు, కొన్నిటికి క్లైమాక్స్ రాకపోవచ్చు.
yeah అవును
కానీ ఐడియా లెవెల్ కోర్ లెవెల్ ఉన్న పాయింట్ అయితే చాలా ఎగ్జైట్ చేస్తూ ఉంటుంది. How do you feel that? అంటే ఇది నాకు తీయాలంది కానీ 15 మినిట్స్ కన్నా కథ ముందరికి వెళ్ళట్లేదు, 15 మినిట్స్కే స్లో డౌన్ అవుతుంది, క్లైమాక్స్ బాగోట్లేదు, లేదంటే ఇంటర్వెల్ దగ్గర ఆగిపోయిన పాయింట్స్ ఉంటాయి కదా,
అవును అవును అవును.
దానికి ఏమంటారు?
నాకు తెలిసి ఇప్పటివరకు ఏ కథ కూడా ఈ ఐడియా నేను చేయాలి, ఈ కథ చేయాలి అనుకున్నది ఏది ఎక్కడ స్టక్ అవ్వాల నాకు.
ఓకే.
అంటే నా ప్రాసెస్ ఎలా ఉంటుంది, నా దగ్గర another like 8 to 9 stories ఉన్నాయి, 8 to 9 ideas ఉన్నాయి. బట్ అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో ఉన్నాయి.
ఓకే.
ఒకటి జస్ట్ ఐడియాగా ఉండొచ్చు, ఇంకోటి మొత్తం ట్రీట్మెంట్ అయిపోయింది బట్ స్క్రీన్ ప్లే వచ్చేసి ఫస్ట్ హాఫ్ వరకు రాశాను. అంటే ఇవన్నీ ఎందుకు డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో ఆగి ఉన్నాయి అంటే, not because they are stuck, it's only because their priority is not now.
Okay.
ఇప్పుడు ఈ టైంలో అవి చేయట్లేదు కాబట్టి ఈ టైంలో నేను ఒక కథ మీద ఒక ఐడియా మీద ఉన్నాను, దాని మీద నేను లాస్ట్ 2-3 ఇయర్స్ వర్క్ చేస్తున్నాను. అది అంటే నేను ఎలా అంటే ఇట్లా ఏదైనా ఒక స్టక్ పాయింట్ ఉన్నా కూడా ఏదో ఒక చెత్త సీన్ రాసుకుంటూ ముందుకెళ్తాను.
Okay.
And then I come back, okay ఈ చెత్తని ఎలా ఫిక్స్ చేయాలి, అలా నీకు మనకి చాలా రైటర్స్ బ్లాక్స్ బ్రేక్ త్రూ అవుతాయి.
Okay. Okay.
So ఎక్కడ ఏ కథ వచ్చేసి అయిపోయింది లేదు. Like again what you say is writing is all about rewriting. Like it's all about continuous evolution. So as a creator, as a writer or a filmmaker, I see myself as a పొలం. I'm a garden. Okay, ఈ పొలంలో ఇప్పుడు మయసభ చెట్టు అయిపోయి ఫ్రూట్ అయ్యి రేపు టీజర్గా రాబోతుంది, రేపు నెక్స్ట్ మంత్ స్ట్రీమ్ అవబోతుంది. ఆ చెట్టు పెరిగిపోయింది, దాని ఫ్రూట్స్ బయటకు వస్తున్నాయి. So people will can taste it and say how they feel about it. And there is another story, very small ఐడియాగానే ఉంది, కాదంటే అది బ్రూ అవుతూనే ఉంటుంది మైండ్లో. It's like మనం చూసే ఏ సినిమా అయినా దానిలో ఈ ఐడియా పనికొచ్చే ప్యారలల్ థాట్స్ ఏదైనా ఉంటే పోయి ఆ బకెట్లో పడుతూ ఉంటాయి.
Okay.
So it's more like collecting that water in that bucket kind of thing.
Okay. Okay.
So అలా ఒక్కొక్క ఐడియా ఒక్కొక్క సీడ్ లెవెల్లో కొంచెం కొంతవరకు పెరిగి ఆగి ఉంటుంది. తర్వాత మళ్ళీ దాన్ని కొంచెం కదిపి నీళ్ళు పోసి పెడితే మళ్ళీ చెట్టుకు పెరుగుతుంది.
<chuckles>
సో అలా I see myself as a పొలం like that, and I believe every artist is like that.
Okay. Okay.
Every artist ఇప్పుడు ఇన్సెప్షన్ ఎప్పుడు 10 ఇయర్స్ ముందు, అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ తను మెమెంటో ఇవన్నీ తీసే టైంలోనే ఉన్న ఐడియా ఎవరికి, నోలన్కి.
అచ్చా! ఓకే. ఓకే. ఆ! నోలన్.
బట్ ఆ ఐడియా ఒక అదొక చెట్టులాగా పెరుగుతూ వచ్చింది. దాని టైం వచ్చినప్పుడు, దానికి కావాల్సిన రిసోర్సెస్ అన్నీ ఫామ్ అయినప్పుడు దాని మీద వర్క్ చేసి, అగైన్ ఆ ఐడియా కూడా చాలా రివైవ్ అయింది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, <coughs> రిపబ్లిక్ అనేది కూడా ఒక కలెక్టర్ కథ అనేది నా మైండ్లో ప్రస్థానం అయిన వెంటనే ఉండింది. ఇన్ఫ్యాక్ట్ ప్రస్థానం పేసులో ఇది చేద్దాం, అది చేద్దాం అనుకుంటా ఉన్నాను.
హుహుహు. ఓకే.
బట్ అప్పుడున్న కథ చూస్తే అది కంప్లీట్గా వేరే కథ అది.
హుహు.
అప్పుడు నా మైండ్ సెట్ కానీ, నాకున్న అవేర్నెస్ కానీ, నాకున్న నాలెడ్జ్ కానీ, అగైన్ లైక్ చేసే సినిమాలు, చూసే సినిమాలు అన్నీ ఒకదానికొకటి ఇన్ఫ్లుయెన్స్ ఇంటర్ కనెక్టెడ్గా ఉంటాయి. ఓన్లీ ఆ కలెక్టర్ అనే character remained the same, but the entire story became different. Like అప్పుడు కూడా లైక్ 2010-11లోనే నాకు కొల్లేరు టాపిక్ మీద ఉండింది కథ అంతా.
ఓకే.
బట్ ఇప్పుడేంటి, అది కొల్లేరు మీద కాదు. రిపబ్లిక్ అనే సినిమా కొల్లేరు గురించి కాదు. రిపబ్లిక్ అనే సినిమా వ్యవస్థ గురించి. రిపబ్లిక్ అనే cinema "We are not living in democracy" అనే స్టేట్మెంట్ ఇవ్వడం గురించి. అది ఎప్పుడు డెమోక్రసీ అవుతుందంటే, the weakest link in democracy is the common voter.
హ్మ్. హ్మ్. హ్మ్.
So ఆ కామన్ ఓటర్ ఏ స్టాండర్డ్లో థింక్ చేస్తారో ఆ స్టాండర్డ్లో ఉంటుంది డెమోక్రసీ అనే దాని ఫంక్షన్ అనే స్టేట్మెంట్ ఇవ్వాలనుకున్నాం. That applies to America also, right?
హ్మ్. హ్మ్. హ్మ్.
Even అమెరికాలో కూడా స్టూపిడ్ లీడర్స్ ఇవాల్వ్ అవుతారు, because when the majority are stupid enough.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెజారిటీకి వాళ్ళకి ఏం మంచో వాళ్ళకి తెలియనప్పుడు మిగతా ఉన్న మైనారిటీ కూడా చెడు జరిగే డెసిషన్లు తీసుకుంటారండి.
హ్మ్.
సో అంత ఉంది when you think about democracy.
హ్మ్. హ్మ్.
So it's not to criticize it, it's to diagnose it, it's to expose the reality of it.
హ్మ్. హ్మ్.
So
హ్మ్.
అలా అట్లా ప్రతి idea have a charge point ఉంటుంది. ఆ ఛార్జ్ పాయింట్, ఒరే ఈ టైంలో చెప్తే ఈ ఛార్జ్ పాయింట్ బాగుంటుంది అనిపించినప్పుడు my mind goes into that, it goes into that evolutionary process అంటే.
ఓకే. ఇది కొంచెం అవుట్ ఆఫ్ సబ్జెక్ట్ వెళ్ళొచ్చు. బట్ మీరు ఆల్రెడీ యూఎస్ కల్చర్ చూసారు. అక్కడ గవర్నెన్స్ కొంచెం స్టడీ చేసి ఉంటారు. ఇక్కడ గవర్నెన్స్ స్టడీ చేసి ఉంటారు. బట్ నేను రీసెంట్‌గా యూఎస్ వాళ్ళ ప్యాటర్న్ ఏంటో అబ్జర్వ్ చేసింది. స్టేట్స్ వైస్‌గా వాళ్ళు చూస్తారు కౌంటింగ్ అనేది.
Yeah,
but states అంటే ఓటర్స్ ఎక్కువ ఉన్నా స్టేట్స్‌లో ఎవరు ఎక్కువ గెలిస్తే అక్కడ ప్రెసిడెంట్ అలా ఎన్నుకుంటారు.
electoral votes, yeah, electoral votes.
కానీ ఇక్కడ ఓటర్స్ బట్టే ఇక్కడ గెలుస్తుంది. అంటే లైక్ ఇక్కడ సమ్‌హౌ డెమోక్రసీ గెలిచినట్టే కదా ఇక్కడ అయితే.
అవును. నో, అదే సి, అదే నేను చెప్పాను కదా మీకు, అమెరికాలో ఫ్లాస్ లేవని కాదు, అది ఫ్లాలెస్ సిస్టమ్ అని కాదు.
హ్మ్. హ్మ్.
ప్రాబ్లం ఏంటంటే అక్కడ ఉన్న రైట్ థింగ్స్ని మైండ్లో పెట్టుకొని ఇక్కడ ఉన్న రాంగ్ థింగ్స్ గురించి మాట్లాడుతున్నాను నేను. Like the same thing when you go to America, అక్కడ ఉన్న రాంగ్ థింగ్స్ గురించి మాట్లాడుకుంటే there are lot of things better in India అనిపిస్తుంది చాలా వరకు.
హుహుహు. హుహు.
Like for example, the Kind of technology that comes into India. అంటే ఏదైనా కూడా, ఏదైనా టెక్నాలజీ చాలా ఫాస్ట్గా మన లైఫ్లోకి వచ్చేస్తుంది ఇండియాలో, బట్ అమెరికాలో అలా అంత ఈజీగా రాదు. And there is lot of capitalistic control, lot of corporate control. Even though I'm a pure capitalist, there is a lot of lobbyist capitalism going on. And ఇప్పుడు ఏంది, ఒక క్యాపిటలిస్టే కంట్రోల్ చేయాలని ట్రై చేస్తున్నాడు.
అవును.
లైక్ ఒక for example, Elon Musk wants to control the government, right?
yeah.
So that is the wrong side of democracy again. So ఇప్పుడు అమెరికాలో కథ రాస్తే దాని గురించి <laughs> అలా రాయాల్సి వస్తుంది. So what I mean is, nothing is perfect.
Yeah.
At least we should know, we should be aware what is right and what is perfect and what is not perfect, like what is right and what is wrong. అదే కదా లైఫ్ అంటే. చిన్నప్పటి నుంచి, మనం పుట్టిన దగ్గర నుంచి ఇక్కడ ముట్టుకుంటే మంట తగులుతుంది, లేకపోతే అక్కడ ముట్టుకుంటే చల్లగా ఉంటుందని తెలుసుకుంటూనే కదా లైఫ్ నడుస్తుంది.
అవును అవును అవును.
సో కథ కూడా అంతే కదా. కథ అనేది లైక్ ఏదో సంథింగ్ మన పనికొచ్చే ఒక ఎలిమెంట్ వైపు మన చూపు తిప్పి మనల్ని మన అటెన్షన్ పే చేయించినప్పుడు there is something it is contributing to the viewer. So నాకు ఎంటర్టైన్మెంట్తో పాటు ఏదో ఒక క్వశ్చన్ రైజ్ చేయడమో, లేకపోతే ఒక డిబేట్ రైజ్ చేయడమో, ఏదో మన జీవితంలోకి రాగలిగే ఒక చిన్న పిల్లోడు ఒక అడుగు నేర్చుకున్నాడు అనే ఫీలింగ్ తెప్పించేది. అది ఎందుకు నేను నేర్చుకుంటుంటా కాబట్టి. కథ రాసేటప్పుడు నేను ఏ కథ రాస్తానంటే నాకు తెలిసిన కథ రాయను, నాకు తెలియని కథ రాస్తా, నేను తెలుసుకుంటూ రాస్తా.
ఓకే. Okay.
Like the kind of research that goes into every story of mine is a process I enjoy most, more than anything else, because that teaches me a lot. And end of the day, life is all about evolving and dying, అంతే. So that's the idea. <laughs> So కాబట్టి ఇది అమెరికా పర్ఫెక్ట్, ఇండియా రాంగ్ అని కాదు చెప్పిన స్టేట్మెంట్ కాదు ఇది.
అంటే లైక్ మీ సినిమాలు చూసిన వాళ్ళందరికీ అంటే లైక్ మీ కమ్యూనిజం కానీ క్యాపిటలిజం కానీ అంటే like
నాకు అసలు I don't like communism. I see communism as a failed system. So I'm a pure capitalist, but not the capitalism in its form right now. ఎందుకంటే ఇప్పుడు ఉన్నది,
బట్ కమ్యూనిజం ఉన్న దేశాలు కొన్ని చాలా బెటర్ పొజిషన్లో ఉన్నాయని ఫీలింగ్ అంటే
no, communism is a disaster across the world.
Russia, if you talk about Russia, but he one of the person he's ruling.
Yeah, it's a disaster. Russia, communist kingdom Russia, it's a disaster. ఈ రోజు నువ్వు రష్యన్ సిటిజన్గా ఉంటావా, లేకపోతే నేను పోయి ఇప్పుడు మొన్న ఏదో శ్రీలంక ఏదో బ్యాంక్రప్ట్ అయిందన్నారు కదా, శ్రీలంకలో బోటు తోలుకుంటూ బతుకుతాను నేను హ్యాపీగా రష్యన్ సిటిజన్ అవడం కన్నా, ఈవెన్ చైనీస్ సిటిజన్ అవడం కన్నా.
Yeah. Why అంటే ఎందుకు?
నువ్వు నాకు చైనీస్ సిటిజన్షిప్ ఇస్తాను అన్నా, ఎందుకంటే చైనా is a better economy కదా, బిగ్గర్ కంట్రీ కదా, కమ్యూనిజం కదా.
ఇప్పుడు చైనీస్ కూడా కమ్యూనిజం సిస్టమ్ అని చెప్పొచ్చు కదా.
సో ఆ కమ్యూనిస్ట్ కంట్రీలో బతికే బదులు నేను శ్రీలంక వెళ్ళి బోటు తోలుకుంటాను.
Why sir? అంటే ఏంటి మీరు చూసిన?
No, freedom, individual freedom. End of the day ఒక కంట్రీ సుప్రీం పవర్ అవడం కాదు ఇంపార్టెంట్. ఏ కంట్రీలో ఇండివిజువల్ ఫ్రీడమ్ మ్యాక్సిమం ఉంది అనేదే నిజమైన country. That is the supreme power. Super power నా ఉద్దేశంలో ఏంటంటే ఎకనామీలో మనం నెంబర్ వన్ అవడం కాదు, న్యూక్లియర్ వార్ హెడ్స్లో మనం నెంబర్ వన్ అవడం కాదు. మన దేశంలో కూడా చాలామంది అనుకుంటున్నారు, మన దేశం టాప్కి వెళ్తే, మన దేశం అమెరికాని కొట్టేస్తే, మన దేశం అమెరికా కన్నా పెద్ద ఎకానమీ అయితే మనం అందరం బాగుంటాం. No, that won't help you.
Even in that situation, ఇప్పుడు అమెరికాలో సిటిజన్గా ఉండడం కన్నా కూడా, even though America is a free country, ఉండడం కన్నా స్వీడన్లోనో లేకపోతే ఒక స్విట్జర్లాండ్లో go see how happy people are, how free people are. అంటే ఒక individual freedom, individual happiness is the most important element for me. So that is what I explore in my stories also. Like even if you take Autonagar Surya, Autonagar Surya is all about the dignity of labour.
Yeah.
ఒక మనిషి కోర్ వాల్యూ అనేది వాడు పుట్టిన క్యాస్ట్లో కాదు, వాడి తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తిలో కాదు, లేకపోతే వాళ్ళ బాబు గొప్పోడా తాత గొప్పోడా అనే విషయంలో కాదు. వాడేంటి అది వాడి value. That should be his respect element. That's the theme of Autonagar Surya. ఆ డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనగానే, లేబర్ అనే మాట వినిపించగానే కమ్యూనిస్ట్ అనుకుంటారు చాలామంది. That's what I'm still being misread. So ఆ మిస్రీడింగ్ లేకుండా క్లీన్గా ఎలా కథ చెప్పాలని వెతుక్కుంటాను నేను కూడా, రైట్? అంటే like some of those things ఇప్పుడు because there was a fist, but నాకేంటి ఆ సెంటర్లో ఒక సింబల్ కావాలా, ఒక హ్యూమన్ స్పిరిట్ని రైజ్ చేసే ఒక సింబల్ కావాలా.
Okay.
అది చూసినప్పుడు కొంచెం మనకు రిలవెంట్గా ఉంటుంది అనిపించి చేసుకుని, బట్ అవన్నీ ఇంకొంచెం జాగ్రత్తగా ఎంచుకుంటాను గోయింగ్ ఫార్వర్డ్. ఏంటంటే like for example, I'm not saying, I'm not opposing, I'm not saying anything about communism. ఏంటంటే కమ్యూనిజం అనేది రష్యన్ ఐడియాలజీ మన మీద రుద్దారు ఆ టైంలో, రష్యా మనం క్లోజ్గా ఉన్నప్పుడు, రైట్? బట్ దాని ఫండమెంటల్ ఫిలాసఫీలోకి వెళ్తే ఒక మనిషికి పనిచేయడానికి కూడా మోటివేషన్ రాదు. The best statement about communism is Doctor Zhivago.
Okay.
Doctor Zhivago అనే ఒక సినిమా చూడండి మీరు. What's the point in living in a powerful communist country when you don't have individual freedom? అసలు దేశాలు ఎందుకు ఉన్నాయి? అసలు దేశాలు ఎందుకు ఫామ్ అయినాయి? మనం ఇండివిజువల్గా సింగిల్గా పోరాడలేని విషయాలు మనం గ్రూప్గా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక హంటర్ గ్యాదరర్స్ అంటారు కదా, మన చరిత్ర ఎక్కడ మొదలైంది?
ఫ్రీడమ్గా ఉండాలి. అవును.
As a human beings
hunting చేస్తూ వచ్చారు.
we are vulnerable animals in the wilderness called nature, right? మనం ఒంటరిగా పోరాడలేని విషయాలన్నింటినీ జంటగా పోరాడడం కోసం ఒక సొసైటీలుగా ఫామ్ అయ్యాం, ఒక గ్రూపులుగా ఫామ్ అయ్యాం.
అవును అవును.
సో అలా మనం చాలా ఇప్పుడు ఈ ఇల్లు నేను ఒక్కడిని కట్టేది కాదు కదా, ఇది ఎందుకు ఇంత సెక్యూర్గా సేఫ్గా ఇంట్లో ఉండగలుగుతున్నాను నేను? 100 మంది 1000 మంది కట్టారు కాబట్టి, రైట్? అక్కడి నుంచి ఫామ్ అయింది సొసైటీ అనేది, రాష్ట్రాలు అనేవి, దేశాలు అనేవి, మొత్తం ఇవన్నీ. When ఆ హోల్ సిస్టమ్ ఈ ఇండివిజువల్ని ఎనేబులింగ్గా లేనప్పుడు, ఈ ఇండివిజువల్ నీడ్స్కి సప్లిమెంటరీగా లేనప్పుడు, ఈ ఇండివిజువల్ని ఒక స్లేవ్ లాగా ట్రీట్ చేసినప్పుడు the very purpose opposite అయిపోయింది కదా. ఏ పర్పస్ అయితే హ్యూమన్ సొసైటీ ఫామ్ అయిందో దానికి ఆపోజిట్గా పనిచేస్తుంది కదా. And that is why I hate dictator mindsets. I'm against authoritarianism, autocracy, dictatorships where one man making decisions for crores of people. So that's why I root for democracy. When the democracy is turning into autocracy also, my voice raises. So this is the point. బేసిక్గా ఆ ఇండివిజువల్ ఫ్రీడమ్, ప్రతి మనిషిలో ఉన్న హ్యూమన్ పొటెన్షియల్ని అన్లీష్ చేసే ఒక system. So that is the process towards progress. That is what enables everybody. Like Mahi దగ్గర ఒక వాల్యూ ఉంది. ఆ వాల్యూ నాకు ఇస్తే తనకు కావాల్సిన వాల్యూ నేను ఒకటి ఇవ్వగలను. Like it is that mutual exchange, right? That is how the economics were formed, the finances were formed, trade is formed, and that's what the countries are for. The countries are there. మనం మూకుమ్మడిగా మన దగ్గర ఉన్న సర్ప్లస్ అంతా తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చి, మన దగ్గర ఉన్న డెఫిసిట్ని కవర్ చేసుకునే దానికి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ సర్ప్లస్ తీసుకుంటున్నాం. సో దీనికోసం ఫామ్ అయినాయి. అండ్ ఆల్సో ఎవడో వచ్చి మన ఆస్తులు మన ఇది కొట్టేయకోకుండా ఒక బౌండరీలు, ఒక బార్డర్లు, మిలిటరీ, ఇది the concept of a country, right?
అవును అవును.
So I see it in such a pure, ఏమంటారు, ఫస్ట్ ప్రిన్సిపల్స్ అంటారు వీటిని. ఆ ఫస్ట్ ప్రిన్సిపల్స్, ఏ డైలాగ్ రాసినా, ఏ ఐడియాతో నేను కథ రాసినా, ఏం చేసినా, I'm very clear about my first principles.
Okay.
ఆ ఫస్ట్ ప్రిన్సిపల్స్లో సాలిడ్స్ ఫండమెంటల్ లాజిక్ ఉంటుంది. అది అందరికీ పనికొచ్చే లాజిక్, పనికొచ్చే ఫౌండేషన్స్లో ఉంటుంది. కాబట్టి I can discuss and argue anybody. నేను ఏదైనా ఒక సీన్ని ఇంకా బెటర్గా చెప్పొచ్చు అనే దగ్గర ఐడియాలు వస్తాయేమో కానీ నా ఫస్ట్ ప్రిన్సిపల్స్ విషయంలో వాటిలో కూడా నా కొత్త యాంగిల్స్, కొత్త పర్స్పెక్టివ్స్ ఓపెన్ చేసేవాళ్ళు నాకు చాలా ఇష్టం. So that's how I spend my time.
okay.
I spend my time on listening to Hidden Brain, listening to Seen and Unseen, lot of <clears throat> these podcasts or whatever things that give you better understanding about life, <coughs> about human society, about the nature, about the world, the universe, everything. So end of the day, we are born as conscious human beings, and living at the most heightened conscience is the best way to live, the happiest way to live.
Nice. నాకు మీలో ఇంకొక పర్స్పెక్టివ్ కనిపించింది.
That's the process of filmmaking also for me. <laughs> So that's the process of writing stories and filmmaking also for me, according to me. Yeah.
But మీ దగ్గర ఎవరైనా వచ్చి ఫస్ట్ ప్రస్థానం రిపబ్లిక్ గురించి ఇప్పుడు మాట్లాడుతుంటారు కదా, but somehow have you ever feel like Autonagar Surya ఎక్కడో అంటే లైక్ నాకు కంప్లీట్గా ఆటోనగర్ సూర్య ఏం నచ్చిందంటే ఒక మ్యాన్ స్టాండ్ తీసుకొని నిల్చొని ఇదిరా నువ్వు ఇది నీ అంటే లైక్ చైతన్య గారు స్టేజ్ మీద నిల్చొని మాట్లాడారు, ఇదిరా నువ్వు దీన్ని మిస్ అవుతున్నావు అని చెప్పడానికి ట్రై చేస్తుంటారు.
Yeah.
Somehow ఆ సీన్స్ హై ఇచ్చాయి నాకు థియేటర్లో కొన్నిసార్లు.
అవును అవును అవును.
But where it lose సోల్ అంటే మీరు ఏం చెప్తారు Autonagar?
I tell you, usually I don't like to have excuses or go back to it. Even Prasthanam కూడా ఒక 20-30 నిమిషాలు చెత్త ఉంటుంది. ఇది like very loose scenes. Still నేను కూడా నేర్చుకుంటున్నాను ఫిల్మ్ మేకర్గా. అంటే that doesn't mean నేను మొత్తం నేర్చుకున్నాను కాదు, ఇప్పటికి కూడా ఇప్పటికీ నేర్చుకుంటూనే ఉన్నా. I still if I revisit Prasthanam, నేను చాలా సీన్లు చూడలేను. బట్ స్టిల్ ఎమోషనల్గా, స్టోరీ టెల్లింగ్ వైజ్గా it has more integrity than Autonagar Surya. So అది ఎలా మిస్ అయింది ఆటోనగర్ సూర్యలో అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆటోనగర్ సూర్య అనేది ఒక ప్రొడక్షన్ చేతిలో స్టక్ అయిపోయింది సినిమా.
Okay okay
అంటే ఇప్పుడు ఒక వామ్త్ తోటి, ఒక ఇది తోటి నువ్వు క్రియేటివ్ స్క్రిప్ట్ రెడీ అయిపోయిన తర్వాత ఒక హీట్లో చేసుకుంటూ వెళ్ళాలి. That's when things will conspire to evolve better. 2 రోజులు షూట్ చేసి నెల రోజులు బ్రేక్ ఇచ్చి, ఇదంతా కూడా ఒక స్ట్రెస్లో ఉంది మొత్తం ఓవరాల్గా అందరి ఇది.
okay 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 okay
బట్ ఈవెన్ then మొత్తం సినిమా అంతా అయిపోయిన తర్వాత కూడా we stuck to the script కాబట్టి ఎడిట్ కంప్లీట్గా నా కంట్రోల్లో ఉంటే డెఫినెట్గా, ఎందుకంటే ఆటోనగర్ సూర్య ఫస్ట్ హాఫ్ ప్రతి ఒక్కరికి యునానిమస్గా నచ్చింది. ఇంక్లూడింగ్ నాకు పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు కూడా కాల్ చేసి, మనం we're doing film, we know what happened with Autonagar Surya, it got stuck with the producer or whatever it is. అక్కడ ఏంటంటే ఫస్ట్ హాఫ్ నేను దొంగతనంగా హార్డ్ డిస్క్లు బయటికి తీసుకెళ్ళిపోయి క్రూ అంతా ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కాని క్రూని చేసేసారు బేసిక్లీ.
okay okay
అది బయటికి తీసుకెళ్ళి నేను దొంగతనంగా ఎడిట్ చేసి క్లీన్ చేసి క్లీన్గా పెట్టుకున్నా.
okay
అందువల్ల ఫస్ట్ హాఫ్ యునానిమస్గా అందరికీ నచ్చిపోతుంది. సెకండ్ హాఫ్ వాజ్ కంప్లీట్లీ నా రిథమ్ కాదు అది.
okay
and in fact second హాఫ్లో జంక్ ఒక 10-11 మినిట్స్ జంక్ నేను లేపేశా. ఆ తర్వాత థియేటర్లో 2 డేస్ తర్వాత రిలీజ్ చేసే ఉంది, దానివల్ల ప్రయోజనం లేదు.
okay
బట్ మార్నింగ్ షోకి ఆ వర్షన్ వచ్చి నచ్చింది. జంక్ అంతా రిమూవ్ చేసి ఏ ఎమోషన్తో అయితే ఇంటర్వల్ మౌంట్ అవుతుందో అదే ఎమోషన్తో కంటిన్యూ అయిపోతుంది సినిమా అంతా కూడా. So somewhere along, even if I had 100% control over the edit, I could have still given you నేను అనుకున్న థీమ్ని కన్వే అయ్యేటట్లు చేసేవాడిని. Why I'm saying that is, like for example, even Godfather లాంటి సినిమాను కూడా ఒక 2-3 నిమిషాలు అటు ఇటు తేడా చేసి ఆర్ కొంచెం ఆఫ్ రిథంలో నువ్వు ఎడిట్ చేస్తే it could work like a horrible film, right?
definitely.
So అలా Autonagar Surya was something that I was like చేతులు కాళ్ళు కట్టేసి ఒక సముద్రంలో చూస్తే ఆ మాత్రం ఈదగలిగాను. That's the idea of Autonagar Surya. So I'm not taking any excuses about it.
Okay.
I know it still is one of the very good scripts I have written. Like it's still like the on a script on if I think I released that script also. Autonagar Surya screenplay కూడా రిలీజ్ చేసినట్టున్నా. అది స్క్రీన్ ప్లేగా చదివినప్పుడు it has a great potential to become a very strong individual freedom గురించి చెప్పిన ఒక కమర్షియల్ ఫార్మాట్లో ఉన్నది.
Okay.
అంటే ఒక villain, hero, whatever, all those, it had all those elements.
అవును.
But had a strong perspective, very strong perspective equally. But execution and making ప్రాసెస్లో it suffered lot and I suffered with it.
అంటే do you consider yourself more writer or film maker? What అంటే లైక్ మిమ్మల్ని డామినేట్ చేసే లోపల personality ఏంటి?
I feel sometimes I think there is more dominant writer in me than the visual storyteller, whatever. I do feel that sometimes, but I think Mayasabha నుంచి కూడా that has changed a lot. Even రిపబ్లిక్లో కూడా కొంతవరకు చేంజ్ అయింది. బట్ మైసభలో స్ట్రైకింగ్గా చేంజ్ కనిపిస్తుంది మీకు, where how much you want tell through words, how much you want tell through visuals అనేది కొంచెం I kind of little miss my balance till now. I still didn't strike the sweet spot అనే ఫీలింగ్ ఉంది నాకు.
Okay.
Because ఎందుకంటే I enjoy the process of writing, but again ఇంకోటి ఏంటంటే I always have to, ఇప్పుడు I didn't have a super duper blockbuster yet in my career. When you have resources, నీకు కావాల్సిన రిసోర్స్ని తెచ్చుకోగలిగినప్పుడు definitely I'm damn sure I can translate my scripts far better than many directors also. But I also have to work within those constraints or limitations. But that doesn't mean I'm not there where I wanted to be yet as a visual storyteller. I'm very confident that the next one will change.
<laughs> Nice, super, all the best sir, definitely.
The next one will change that perception completely. Yeah.
అంటే ఇది కొంచెం masala point I want ask you, like SSMB 29 అంటే official I can't say this.
Sure. See, I don't want to talk about it. Basically, when things are official, they will come out officially.
Okay,
Yeah.
but you have a great
I see, I like actually let everything be official. Okay.
okay.
So I don't want to say anything about it.
ఇది పక్కన పెడితే, but you have a bond with Rajamouli garu before that, right?
Yeah.
When Baahubali and all.
Yeah, he's a man I adore. He's my ideal role model as a person, as a great human being for converting his life for one ambition, one great ambition, which because of which all of us are benefiting. Like I think ఎవరితోనూ చెప్పినట్టున్న మధ్య ఒక తెలుగు జాతికి even as of today and just ఇట్లా నేను రిటైర్ అవుతున్నాను అని చెప్పినా కూడా nobody has contributed more than Rajamouli according to me. So that's why I admire him so much. And just to like, I know he likes some of my work. బాహుబలిలో పిలిపించినప్పుడు ఆ ఒక్క పర్టికులర్ సీన్ రాయించినప్పుడు నేను ఎంజాయ్ చేశాను. I thoroughly enjoyed it and he also
కొంతమందికి బాహుబలి వర్క్ చేశారని తెలుసు డైలాగ్ రైటర్ గా, పర్టికులర్ గా తెలియదు. If you don't
నా ఓన్లీ వన్ సీన్ అదే. It's not like dialogue writer for the whole film కాదు. There was one particular scene which he wanted me to write. That's what I wrote. అదే ఏది మరణం ఆ స్పీచ్ ఉంది కదా, వార్ స్పీచ్, ప్రభాస్ది. So that's how far I involved. And then we had a travel with ఆయన ప్లస్ ఆనంద్ నీలకంఠ గారు రాసిన బుక్, ఆయన విజన్ నుంచి పుట్టిన బేబీ కి నేను స్క్రీన్ ప్లే అండ్ డైరెక్టర్గా నెట్ఫ్లిక్స్లో ఒక షో చేద్దామని ఒక కొంత ట్రావెల్ జరిగింది. ఆ ట్రావెల్లో ఏంటంటే కొంచెం నెట్ఫ్లిక్స్కి మాకు ఉన్న రిసోర్సెస్ కానీ ఇట్లా అంటే ఆ vision it was not going in the same path. అందువల్ల సమ్వేర్ అలాంగ్ అది వదిలేయాల్సి వచ్చింది ఆ ప్రాజెక్టు. సో ఆ టైంలో we had some good time to interact.
But he has a trust on you and lot of trust on you because of your work before work.
And who am I for him to trust?
<laughs>
ఆయనకి like he trusts everybody, like he trusts everybody he works with.
Yes.
So he trusts, he keeps them open, and so he takes like he first of all he trusts his vision. ఆ విజన్ పనికొచ్చే వాళ్ళందరినీ ఆయన ట్రస్ట్ చేసి లిబరేట్ చేస్తూ వాళ్ళకి లిబర్టీ ఇస్తూ వాళ్ళ దగ్గర నుంచి ఏం కావాలో he will take what he needs.
Taste Daily. Taste the Daily.